సో రాహుల్ గాంధీ వాయనాడ్ నుంచి రిజైన్ చేసేసి రాయ్బరేలీ మాత్రమే ఉంచుకుంటాడన్న వార్తలు వస్తూ ఉన్నాయి. మళ్ళీ వాయనాడ్ నుంచి ప్రియాంక గాంధీ పోటీ చేస్తుంది అని చెప్తా ఉన్నారు. సరే, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎలాగైనా చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ప్రజాధనం వ్యర్థమవుతూ ఉంది. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ అయినా ఏమని ఉండాలి అంటే ఒక వ్యక్తి ఒక్కడి నుంచే పోటీ చేయాలి. అంటే వాళ్ళు ఓడిపోతారన్న భయానికి మల్టిపుల్ ప్లేసెస్లో పోటీ చేసి ప్రజాధనాన్ని వ్యర్థం చేస్తే దానికి ప్రజాధనాన్ని మళ్ళీ వాళ్ళు గెలవటానికో వాళ్ళు ఓడిపోవటానికో ఉపయోగించుకుంటే ఇది ఏ విధంగా ప్రజాస్వామ్యంలో ప్రజాబద్ధమైనటువంటిది అవుతుందో అర్థం కావట్లేదు. అంటే ఒక నాయకుడు ఓడిపోతారన్న భయంతో రెండు చోట్ల పోటీ చేస్తే ప్రజాధనాన్ని వాళ్ళ కోసం వినియోగిస్తారా? ఒకవేళ రెండు చోట్ల ఓడిపోయి ఉంటే, సో ఇప్పుడు ఒక చోట ఓడిపోయి ఒక చోట గెలిచిండు, ఇంకో చోట గెలిచిండు కాబట్టి ఒక చోట క్యాన్సిల్ చేసుకుని రెండో చోట ఉంటా అంటుండు. మరి దీనికి సంబంధించిన ధనాన్ని ఎవరు వెచ్చించాలి? సో ప్రభుత్వం కానీ ఎలక్షన్ కమిషన్ కానీ ఏం చేయాలి అంటే కొత్త నిర్ణయాన్ని రెండు చోట్ల పోటీ చేసే వ్యక్తి ఒక చోట వాళ్ళే డబ్బులు పెట్టుకోవాలి, వాళ్ళే ఎలక్షన్ ప్రచారం చేసుకోవాలి, మేము ఎలాంటి ఖర్చులు పెట్టము అని చెప్పేసి చెప్తే కానీ అప్పుడు నిజమైన నాయకుడు ఎలక్షన్లో పోటీ చేసే అవకాశం ఉంటుంది. అలాగే గెలిచే నాయకుడు పోటీ చేసే అవకాశం ఉంటుంది. అంతేగాని ప్రజాధనాన్ని వ్యర్థం చేస్తూ నేను రెండు చోట్ల పోటీ చేస్తా, ఒకటి వదిలేసేస్తా, సో పోయేది నా డబ్బులు కాదు ప్రజల ధనమే కాబట్టి నాకు ఎలాంటి కేర్ లేదు అనే విధంగా నాయకులు వ్యవహరిస్తున్నప్పుడు ఎలక్షన్ కమిషన్ కానీ దేశంలో ఉన్న ప్రభుత్వాలు కానీ ఇవి ఆలోచించి రెండు చోట్ల పోటీని రద్దు చేసి డెఫినెట్గా ఒకే చోట పోటీ చేయాలి. గెలిస్తే మీ ఇష్టం, ఓడితే మీ ఇష్టం, లేదు రెండు చోట్ల చేయాలంటే ఒక ఎన్నికల ఖర్చు మీరే భరించాల్సి ఉంటుంది అనే నియమం పెడితే ఇలాంటి పరిస్థితులు తలెత్తవు.